అప్పటికే అక్కడ జరుగుతున్న తతంగాన్నంతా చూస్తున్న చుట్టూ ఉన్న జనం విగ్రహాల్లా ఎక్కడి వాళ్ళక్కడే నిలబడిపోయారు. ఇప్పటి వరకు సాగర్ ఒక బాడీగార్డ్ అని, ప్రతాప్ వర్మ చేతిలో అతనికి చావు తప్పదని అనుకున్న అక్కడి వాళ్ళంతా ఆ బాడీగార్డ్ స్వప్నలోక్ సీఈఓ అని తెలుసుకొని ఆశ్చర్యపోయారు. నేను ముందే అనుకున్నాను, ఒక చిన్న బాడీగార్డ్ అయితే స్టార్ సింగర్ చైత్రతో వర్మగారితో ఇలా ఎందుకు ప్రవర్తిస్తాడని. ఇప్పుడు చూడు, అతను సీఈఓ అంట. చుట్టూ ఉన్న గుంపులో ఎవరో ఒక వ్యక్తి తన పక్కనే ఉన్న మరో వ్యక్తితో అంటున్నాడు. నిజమే, ఇంతవరకు స్వప్నలోక్ సీఈఓ గురించి వినడమే తప్ప నేను కూడా అతన్ని చూడలేదు. ఈరోజు బైలాక్ అతను కనిపించాడు. పక్కనే ఉన్న వ్యక్తి కూడా ఉత్సాహంగా అన్నాడు. చైత్ర క్షమాపణ చెప్పడంతో సాగర్ ఆమె వైపు చిరాగ్గా చూసి, నిన్ను చూస్తుంటే ఇప్పటికే జాలేస్తుంది, ఇక ఇంతకు మించి నీకు శిక్ష అనవసరం అంటూ ఆమెను వెళ్ళిపోమ్మన్నట్లు చిన్నగా తన చేతిని ఊపి వెంటనే అతను కూడా హోటల్ లాబీ నుండి బయటకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న సాగర్ వైపే తీక్షణంగా చూస్తున్న ప్రతాప్ వర్మ కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. ఈరోజు నువ్వు చేసిన దానికి ఖచ్చితంగా నువ్వు బదులు చెప్పి తీరాలి సాగర్ అని మనసులోనే అనుకున్నాడు ప్రతాప్ వర్మ. అతను తన కళ్ల ముందు నుంచి వెళ్ళిపోగానే వెంటనే తన నొప్పిని గుర్తు చేసుకున్న ప్రతాప్ వర్మ వెనక్కి తిరిగి తన మనుషుల వైపు చూసి, ఇంకా అక్కడేం చేస్తున్నారు? త్వరగా వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని అరిచాడు. దాంతో అతని మనుషులిద్దరూ మళ్లీ ముందుకు వచ్చి వర్మకు చెరోవైపు నుంచొని అతన్ని జాగ్రత్తగా నడిపిస్తూ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. 2 నిమిషాల్లోనే తన కళ్ల ముందే ఏవేవో విచిత్రంగా జరిగిపోవడంతో చైత్ర ఇంకా ట్రాన్స్లో ఉన్నట్లు అక్కడే నిలబడిపోయింది. సాగర్ హోటల్ అండర్ గ్రౌండ్లో పార్క్ చేసి ఉన్న తన కార్ దగ్గరికి వచ్చాడు. కార్ డోర్ తీయబోతుండగా ఇంతలో వెనుక నుంచి ఎవరో వచ్చినట్లు అనిపించడంతో సాగర్ వెనక్కి తిరగబోయాడు. కాని అతను తిరిగేలోపే తలపై ఎవరో గట్టిగా రాడుతో కొట్టడంతో వెంటనే స్పృహ తప్పి కింద పడిపోయాడు. కాసేపటి తర్వాత సాగర్కి మళ్లీ మెలకువ రావడంతో చిన్నగా కళ్ళు తెరవడానికి ప్రయత్నించాడు. కాని తలంతా దిమ్ముగా అనిపించడంతో తన చేత్తో తల పట్టుకోవాలని అనుకుని కళ్ళు మూసుకునే తన చేతిని ఎత్తడానికి ప్రయత్నించాడు. కాని అతని చెయ్యి కదలకపోవడంతో చిన్నగా కళ్ళు తెరిచి తనని తాను చూసుకున్నాడు. ఫ్లోర్పై పడి ఉన్న తనను కాళ్ళు చేతులు కదలకుండా ఎవరో గొలుసులతో కట్టేశారని అర్థం చేసుకున్నాడు. ఇంతలో తన ఎదురుగా ఉన్న సోఫాలో ఎవరో కూర్చొని ఉన్నట్లు అనిపించడంతో మెల్లగా తలపైకెత్తాడు. అక్కడ ఒక అందమైన అమ్మాయి షార్ట్ డ్రెస్లో కాలుపై కాలు వేసుకుని కూర్చొని తన చేతుల్లో ఉన్న రెడ్ వైన్ గ్లాస్ను సిప్ చేస్తుంది. సాగర్ ఫ్లోర్పై పడుకొని ఉండడం వలన ఆమె కనిపిస్తున్న యాంగిల్లో మినీస్కర్ట్ కింద ఉన్న ఆమె కాళ్ళు తెల్లగా అందంగా కనబడుతున్నాయి.
ఏంటి అందాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నావా? వైన్ సిప్ చేస్తూ సాగర్ వైపు చూసి సీరియస్గా అడిగింది ఆ అమ్మాయి. ఆ గొంతు విన్న సాగర్ ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లుంది అనుకుంటూ ఆమెను పరీక్షగా చూశాడు. ఒక క్షణం ఆలోచించిన అతనికి ఏదో స్ట్రైక్ అయినట్లుగా అనిపించడంతో అతని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఆ అమ్మాయి కొన్ని రోజుల క్రితం మేనకా బర్త్డే పార్టీలో కళ్ళు తిరిగి పడిపోయిన గౌతమ్ చెల్లెలు కావ్య అని సాగర్ గుర్తుపట్టాడు. దాంతో అతను చిన్నగా నవ్వి, నేను మీ ప్రాణాలను రక్షిస్తే మీరు నన్నెందుకు బంధించారో అర్థం కావడం లేదు మిస్ కావ్య. నువ్వు నా ప్రాణం కాపాడిన మాట నిజమే. దానికోసం మా అన్నయ్య నీకు సైకిక్ ఫ్లవర్ పిల్ను కూడా గిఫ్ట్గా ఇచ్చాడు. దానితోనే నువ్వు నీ ప్రోఫౌండ్ ఫౌండేషన్ ఎస్టాబ్లిష్మెంట్ని పూర్తి చేసి సీక్రెట్ కింగ్డంలో వ్యక్తిగా మారావు. కాబట్టి నువ్వు నా ప్రాణాన్ని కాపాడినందుకు నీ రుణం ఎప్పుడో తీరిపోయింది అని సూటిగా చెప్పింది కావ్య. సరే సరే, మనిద్దరి మధ్య ఇప్పుడు ఏ రుణం లేదు. మరి అలాంటప్పుడు నువ్వు నన్ను ఎందుకు బంధించావు అని అనుమానంగా అడిగాడు సాగర్. ఆ తర్వాత వెంటనే చిన్నగా నవ్వుతూ, కొంపతీసి నేను నిన్ను కాపాడినందుకు నన్ను లవ్ చేస్తున్నానని చెప్పవు కదా అని టీజింగ్గా అడిగాడు. ఇప్పుడు కావ్య తన చేతిలో ఉన్న వైన్ గ్లాస్ని తీసి పక్కనే ఉన్న టీపాయ్పై పెట్టి ముందుకు వంగి ఎదురుగా ఉన్న సాగర్ వైపు సూటిగా చూస్తూ, నిజంగానే నీకేమీ తెలియక అడుగుతున్నావా లేక తెలియనట్లు నటిస్తున్నావా అని అడిగింది. ఆ మాటకు సాగర్ ఆమెను విచిత్రంగా చూస్తూ, మీరు తాగిన రెడ్ వైన్ పవర్ చాలా ఎక్కువగా ఉన్నట్లుంది, అందుకే మీరు ఏదేదో మాట్లాడుతున్నట్లున్నారు అని అన్నాడు. అప్పుడు కావ్య దూరంగా ఉన్న తన మనిషి వైపు చూసి సైగ చేసింది. దాంతో అతను వచ్చి సాగర్ శరీరానికి ఉన్న గొలుసులు విప్పతీశాడు. దాంతో సాగర్ మెల్లగా లేచి నుంచొని ఒళ్ళు విరుచుకుంటూ, నేను కూడా ఈ రెడ్ వైన్ కొంచెం తాగొచ్చా? అప్పుడే నువ్వేం మాట్లాడుతున్నావో నాకు కూడా కొంచెం అర్థమవుతుంది అని అన్నాడు. మరీ అంత తెలివి తక్కువగా యాక్ట్ చేయకు మిస్టర్ సాగర్ అని సీరియస్గా అంది కావ్య. ముందు మీరు స్ట్రైట్గా పాయింట్కి రండి, అప్పుడు నాకు స్ట్రైట్గా అర్థమవుతుంది కూల్గా చెబుతూ వెళ్ళి సోఫాలో ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు సాగర్. మురారి భార్యను పట్టుకోవడానికి మా అన్నయ్య మనుషుల్ని పంపించాడు. కానీ ఆ రోజు నువ్వు వాళ్ళని అడ్డుకున్నావు కదా అని సూటిగా అడిగింది కావ్య. ఆ మాటతో విషయం అర్థం చేసుకున్నాడు సాగర్. అప్పుడు కావ్య మళ్ళీ మాట్లాడుతూ, నువ్వు మా ఫ్యామిలీకి సంబంధించిన విషయాల్లో ఇంటర్ఫియర్ అవ్వడానికి ధైర్యం చేశావా? నీకింత ధైర్యం ఉందని మేం ఊహించలేదు అని అంది. మురారి నా బ్రదర్ లాంటివాడు. నా కళ్ళ ముందే అతని భార్యను బంధించడానికి ప్రయత్నిస్తుంటే నేను కాపాడకుండా ఎలా ఉంటాను? ఆ ప్లేస్లో మీ మనుషులే కాదు, ఇంకెవ్వరున్నా సరే తప్పకుండా ఇంటర్ఫియర్ అవుతాను ఆమె కళ్ళలోకి చూస్తూ కాన్ఫిడెంట్గా చెప్పాడు సాగర్. అలా అయితే దానికి నువ్వు ఫలితాన్ని అనుభవించే తీరాలి అంటూనే కావ్య సాగర్ వెనుక నుంచున్న తన మనుషులకు మళ్లీ సైగ చేసింది. దాంతో వాళ్ళు ఒక్కసారిగా ముందుకు వచ్చి తమ చేతుల్లో ఉన్న ఇనుప గొలుసులను వెనుక నుండి సాగర్పై వేసి అతన్ని కదలకుండా చేస్తూ ఆ గొలుసులను గట్టిగా పట్టుకున్నారు. అది చూసి కోపం తెచ్చుకున్న సాగర్ కావ్య వైపు సూటిగా చూస్తూ, నువ్వు తప్పు చేస్తున్నావు కావ్య అని అన్నాడు. నువ్వు మా కుటుంబానికి ఎదురెళ్తే ఏం జరుగుతుందో ఈరోజు నీకు చూపిస్తాను ఏమాత్రం భయపడకుండా చెప్పింది కావ్య. సాగర్ను బంధించి తీసుకురావడానికి వెనుక కావ్య అసలైన ప్లాన్ ఏంటి? సాగర్కు వ్యతిరేకంగా వర్మ ఏం ప్లాన్ చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి King, only on Pocket FM.